హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను అంటే మనం ఆపదలో ఉన్నప్పుడు దేవుడికి స్తోత్రాలు చదువుతాం కదా, దేవుడికి సంబంధించిన పారాయణలు చేస్తాం కదా. ఆ పారాయణలు అంటే మనం ఏ ఆపదలో ఉంటే ఆపద సమయంలోని ఎటువంటి పారాయణ, దేవుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ పారాయణలు కానీ ఏవి చేస్తే మన కష్టం తీరుతుంది అన్నది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము. అయితే మొదటిగా మనకి శక్తి లేనప్పుడు, అంటే శక్తి కానీ లేకుండా మనకి నిస్సత్తుగా ఉంటుంది కదా, అప్పుడు ఏం చదువుకోవాలి అని అంటే హనుమాన్ చాలీసా పఠించుకోవాలన్నమాట. మనకి శక్తి లేనప్పుడు అంటే నిస్సత్తుగా ఉన్నప్పుడు మనకి తెలియదు అనమాట, చెప్పలేని నీరసంలాగా ఉంటుంది, శక్తిహీనులుగా అయిపోతాము. అప్పుడు కొంత బలం మనకి వెంటనే బలం రావాలి, ధైర్యం కోసమైనా హనుమాన్ చాలీసా చదువుకోవాలండి. శక్తిహీనులుగా అయినప్పుడు హనుమాన్ చాలీసా అన్నమాట చదవాలి. సంతాన సమస్యలు ఉంటే గోపాల సహస్రనామ స్తోత్రం పఠించుకోవాలన్నమాట. సంతాన సమస్యలు కానీ ఉంటే గోపాల సహస్రనామ స్తోత్రము పఠించుకోవాలి. కోర్టుకి సంబంధించిన అంటే ఈ కోర్టుకి సంబంధించిన లావాదేవీలు, గొడవలు, గొడవలకు సంబంధించినవి ఈ కేసులు ఉంటాయి కదండి. కోర్టుకు సంబంధించిన కేసులు ఉంటే మనం కోర్టుకి సంబంధించిన లావాదేవీలు వ్యవహారాలు ఉంటే మనం ఏమి పఠించాలి అని అంటే సుందరాకాండ చదవాలి అండి. కోర్టుకి సంబంధించిన లావాదేవీలు ఉంటే మాత్రము మనం సుందరాకాండ చదవాలి. తప్పనిసరిగా విజయం అన్నది దక్కుతుంది. ధన సమస్యలు ఉంటే ప్రతిరోజు కనకధార స్తోత్రం చదవండి. ధన సమస్యలు కానీ ఉంటే కనకధార స్తోత్రం చదవండి. దారి తప్పినట్టు కానీ మీకు అనిపిస్తే విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. అంటే దారి తప్పిన భావన మీకు కానీ కలిగితే అప్పుడు మీరు విష్ణు సహస్రనామం జప పారాయణం చేసుకోండి. ఆరోగ్య సమస్యలకు దుర్గా సప్తశతిని పఠించండి. అంటే ఎక్కువ అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా ఆరోగ్యం కొరకు దుర్గా సప్తశతిని పఠించండి. మనసు అశాంతిగా ఉంటే శివాష్టకం చదవండి, అశాంతి అన్నది తొలగిపోతుంది. మనసు అశాంతిగా ఉన్నప్పుడు శివాష్టకం చదవండి. సమాజంలో గౌరవం లభించలేదు అని అనుకుంటున్నారా? అయితే ఆదిత్య హృదయ స్తోత్రము చదవండి. ఖచ్చితంగా సమాజంలో మీకు ఒక గౌరవం అన్నది ఏర్పడుతుంది. రోజు ఆదిత్య హృదయ స్తోత్రము చదవండి. కుటుంబ కలహాలు ఉంటే గణేష అథర్వ శీర్షం చదవండి. ఎన్ని విధాలు ప్రయత్నించినా ఈ కుటుంబ కలహాలు తగ్గట్లేదు, ఎక్కువ కుటుంబంలో కలహాలు అవుతుంటే మటుకు ఈ గణేష అథర్వ శీర్షం అన్నది చదవండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు ఏ ఆపద కాలం మీకు కనిపిస్తుందో వాటికి సంబంధించినవి చెప్పాను కదండి, అవన్నీ చదువుకోండి, మీ కష్టకాలం తప్పకుండా తీరుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.